అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఆ ఇంట్రెస్టింగ్ వీడియో ఏంటంటే, ఫస్ట్ సముద్రం ఒడ్డున నేను పాయసం అయితే వండాను, అంటే ఖీర్ వండాను. పొంగలి అని కూడా అంటారు, మేమైతే ఖీర్ అనే అంటాము. చూసారా, రైస్లో కొద్దిగా సాయ పెసరపప్పు కలిపి ఈ పొయ్యి వెలిగించి పొయ్యి మీద అయితే పెట్టేశాము. ఇలాగా వీకెండ్లో వచ్చి మేము అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటామండి. కానీ ఇవాళ స్పెషల్ ఏంటంటే ఇక్కడ సినిమా షూటింగ్ జరుగుతుందండి. ఈ సముద్రం దగ్గర సినిమా షూటింగ్ జరుగుతుంది. నేను ఇప్పటి వరకు సినిమా షూటింగ్ అనేది ఎక్కడా చూడలేదు. ఫస్ట్ టైం ఇక్కడేనండి సినిమా షూటింగ్ చూడడం. చూడండి, ఆ దూరంగా లైట్ హౌస్ కనపడుతుంది కదా, అది నిజమైన లైట్ హౌస్ కాదండి. ఈ సినిమా వాళ్ళు సెట్ చేశారనమాట, సెట్టింగ్ అది. నేనే షాక్ అయ్యాను, ఒక్కసారిగా లైట్ హౌస్ ఇక్కడ ఎలా వచ్చింది అని. వీళ్ళు సెట్ చేసిన లైట్ హౌస్ అండి ఇది. చిన్న చిన్న స్టాల్స్ కూడా సెట్ చేశారు. ఇక్కడ షూటింగ్ అయితే జరుగుతుంది. దూరంగా సముద్రం దగ్గర హీరోయిన్ అయితే నిలబడి ఉంది చూడండి. కానీ ఇక్కడ షూటింగ్ జరుగుతున్నందువల్ల వీడియో కూడా ఎవ్వరికీ అలో చెయ్యలేదు తీసుకోవడానికి. కానీ అందరూ దూరం నుంచి తెలియకుండా కొంచెం కొంచెం షూటింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి, అలాగా తీసుకున్నారు. అలాగే నేను కూడా అలాగే వీడియో తీసుకున్నాను. చూసారా, ఎంత ఒక సినిమా తీయడానికి చాలామంది కష్టపడాలండి. నేను ఫస్ట్ టైం చూశాను కాబట్టి ఇంత కష్టపడతారేమో అనిపించింది నాకైతే. చూడండి, నా ఖీర్ అయితే రెడీ అవుతుంది. రైస్ అయితే ఉడికి కొంచెం 70% అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను బెల్లం కూడా వేసేసుకుంటున్నాను ఇందులో. ఇది మొత్తం కలిపి బాగా ఉడికిపోవాలి. నేను పావు కిలో రైసే తీసుకున్నానండి, అరకిలో బెల్లం తీసుకున్నాను. ఇందులో 4 ఇలాచీ కూడా వేసుకున్నాను. అలాగే హాఫ్ లీటర్కి కొంచెం తక్కువ అండి పాలు, చిక్కటి పాలు తీసుకున్నాను. మీరు బెల్లం ఎక్కువ అంటే స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను కరెక్ట్గా ఉండేలా వేసుకున్నాను, తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా. ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసామండి, కానీ అది వీడియోలో చూపించలేదు. పచ్చి కొబ్బరి ముక్కలైతే ఇందులో వేసాము. చూడండి, ఇది ఉడకడానికి ఒక 10 నిమిషాలు మాత్రమే పట్టింది అని నేను చెప్పను, ఎందుకంటే సముద్రం ఒడ్డున కదా, కొంచెం టైం పట్టిద్దండి. ఆ గాలికి త్వరగా మంట తగలదు, అందుకు కొంచెం టైం పట్టిద్ది, కానీ అయిపోతుంది త్వరగానే. చూడండి, రెడీ అయిపోయింది. నాకైతే ఖీర్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నాకు ఇలాగా మెత్తగా కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉండాలి. నేను ఇలాగా ఉండగానే ఇంకా ఆఫ్ చేసేసుకుంటాను. చూడండి, నేను అరిటాకులోకి తీసుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి.
చూసారా, మధ్య మధ్యలో సాయి పెసరపప్పు వేశాను కాబట్టి మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ సూపర్గా ఉంది. మీరందరూ ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాగా సముద్రం ఒడ్డున ఎప్పుడన్నా చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you.